ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి భయం పట్టుకుంది. ఎందుకంటే ఇవాళ దాదాపు 160 సీట్లు తెలుగుదేశం జనసేన కైవసం చేసుకోబోతా ఉందని చెప్పి స్పష్టంగా కనబడతా ఉన్నాయి. దాదాపు 25 పార్లమెంట్కి 25 పార్లమెంటు తెలుగుదేశం జనసేన కలిసి గెలుచుకోబోతున్నాయి అనేది స్పష్టంగా కనబడతా ఉంది. ఇవాళ భయం పట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు క్యాండిడేట్లు మారుస్తూ ఇవాళ అతని భయం స్పష్టంగా కనబడుతుంది కాబట్టి ఇవాళ మొన్న 11 మందిని అభ్యర్థులు మార్చడం అంటే ఇక్కడ చల్లనటువంటి వ్యక్తులు తీసుకెళ్ళి వేరే నియోజకవర్గాలు పెడితే, అంటే ఇక్కడ అవినీతి చేసి వాడు దోచుకున్న దానికి ప్రజల్లో వ్యతిరేకత వస్తే మరి ఈ చెత్తను తీసుకెళ్ళి పక్కన నియోజకవర్గంలో వేస్తే అక్కడ బంగారం అవ్వదు కదా. అదే విషయాన్ని ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ చల్లనటి రూపాయి పక్క నియోజకవర్గంకి వెళ్ళి చెల్లే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా వైసీపీ ఓటమికి అతి దగ్గరలోనే ఉంది. దానికి నాంది నిన్న జరిగినటువంటి యువగళం నవగళం మరి సభ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం అనేక అడ్డంకాలు ఇబ్బందులు సృష్టించిన ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కబడ్దార్ వైసీపీ జాగ్రత్త, పిచ్చి పిచ్చి ఆలోచన చేసి పిచ్చి పిచ్చిగా ఈ తెలుగుదేశాన్ని కానీ జనసేన గురించి కానీ మాట్లాడితే మా సత్తా ఏంటో చూపిస్తాను కూడా ఈ ముఖ్యమంత్రిని హెచ్చరిస్తా ఉన్నా.
సార్, కొడాలి నాని హాట్ కామెంట్.
ఆల్రెడీ గుడివాడలో ఏం జరుగుద్దో, రేపు నాని పరిస్థితి ఏంటో ఇవాళ చూస్తా ఉన్నాం. కృష్ణా జిల్లాలోనే ఇవాళ మొత్తం కూడా మిడిల్ డ్రాప్లు అయిపోతున్నారు. బందర్ పేరు నాని ఇవాళ నేను పోటీ చేయలేను అని చెప్పి ఆయన జారిపోయాడు. పక్కన ఉన్నటువంటి పెడంది ఎటు వెళ్ళిపోతున్నాడో తెలియదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి ఎవరన్నా వైసీపీ నాయకులు, నేను జిల్లాలో కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు అడుగుతా ఉన్నా, ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ నియోజకవర్గంలో మీరు అభివృద్ధి చేశారా? మీ గుండెల మీద చేసుకుని మీరు చెప్పగలరా? ఇదిగో ఈ అభివృద్ధి కార్యక్రమం మేము చేసామని మీరు చూపించగలరా? మీరు చేతగానితనం వల్ల కనీసం మీ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడలేని దద్దమ్మలు అవడం వల్ల ఇవాళ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎప్పుడు మిమ్మల్ని తరిమి తరిమి కొడదామని చూస్తూ ఉన్నారు. దాదాపు నాకు తెలిసి 50% నియోజకవర్గాల్లో వైసీపీకి డిపాజిట్లు కూడా గల్లంతయ్యే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో క్లియర్గా కనబడతా ఉంది. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఇవాళ పనికిమాలిన చెత్త కొడాలి నానినో పేరు నానినో లేకపోతే ఇంకో గొట్టం కూడా మాట్లాడితే ఇవాళ నమ్మే పరిస్థితుల్లో ప్రజలైతే లేరు. ఇవాళ క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు 1,00,000 ఓట్ల మెజార్టీతో కుప్పంలో గెలవబోతా ఉన్నారు. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ నిర్ణయించుకుని ఆయనకి నుంచుంటే అక్కడ కూడా ఆయన దాదాపు 50 నుంచి 1,00,000 ఓట్ల మెజార్టీతో ఆయన కూడా గెలిచేదానికి అవకాశం ఉంది. వారే కాదు, తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థులు ఎక్కడి నుంచున్నా కూడా ఈరోజు అత్యధిక ఓట్ల మెజార్టీతో, రికార్డు స్థాయి మెజార్టీతో గెలవబోతున్నారనేది క్లియర్గా స్పష్టంగా కనబడుతుంది. ఇదిగో నేను బందర్ నుంచి పోటీ చేస్తున్నాను, లేకపోతే మా అబ్బాయి పోటీ చేస్తాడని చెప్పే దమ్ము ధైర్యం పేర్ని నానికి ఉందా? ఇవాళ ఈయన మాట్లాడతాడేంది? చేతకానిటువంటి బందర్కి ఏం చేశాడు ఈయన? అభివృద్ధి ఏం చేశాడు? ఇక్కడ దోచుకున్నారు, మట్టిని దోచుకున్నారు. చివరికి ఈ పక్కనే ఉన్నటువంటి పట్టాభి సీతారామయ్య గారి కోసం నిర్మాణం కోసం ఏర్పాటు చేసినటువంటి స్థలాన్ని కబ్జా చేసి పార్టీ ఆఫీస్ కడుతున్నటువంటి సిగ్గులేనటువంటి పనికి మాలినటువంటి చెత్త ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ పేరు నాని ఇవాళ ఇంకొక ఆయన షాడో, ఆ షాడోని ప్రమోట్ చేసుకోవడానికి రకరకాలుగా ఎత్తుగడలు వేస్తున్నాడు. ఎన్ని ఎత్తుగడలు వేసినా ఏమి చెల్లవు. బందరు ప్రజల యొక్క ఆలోచన విధానం ఏంటో రేపు ఎన్నికల్లో చూపించబోతాం.